ఓకే.
సార్ గారు చెప్పినప్పుడు వచ్చేసి వెంకీ ఇన్నాళ్ళు బిజీగా ఉన్నాను, మరి నువ్వు వెయిట్ చేయగలవా చెయ్యి, లేకపోతే మరి నీ నేను ఎవరిని వెయిట్ చే చేయమని మాత్రం నేను అన్నాను, చూసుకో అంటే నాకు అలాగే ఒక టూ త్రీ మంత్స్లోనే ఇలాగా ధనుష్ గారికి ఇలా సెట్ అయింది.
నాకు కుదిరింది, అది సెట్ అయింది.
సెట్ అయిన తర్వాత వచ్చేసి ఫస్ట్ రవణ్కి వచ్చేసి అప్పటికి ఇంకా Covid times Covid times అంటే రవణ ఒకసారి కలవచ్చా అంటే వెంటనే వీడియో కాల్ చేశారు.
okay.
వీడియో కాల్ చేసి ఏంటబ్బా ఏంటి విషయం అంటే రవణ ఇలాగ ఆపర్చునిటీ వచ్చింది, వెరీ గుడ్ చేసేద్దాను, సూపర్ యాక్టర్ చేసాను, అసలు ఇంక మళ్ళీ ఆలోచించుకో, కానీ నువ్వు నాకు చెప్పావు చూడు నాకు నచ్చావు.
మరి సినిమా చూసినది ఏమన్నా అది కూడా చెప్పు.
ఏది
సినిమా చూసిన నాకు డౌట్ అయితే అది కూడా చెప్పు.
రవణ ఫోన్ చేసి చూసినప్పుడు చాలా బాగుంది, నేనైతే అలా చేసేవాడిని,
నేను అసలు బాగోలేని ఫీలింగ్ నాకు లేదు.
లేదన్న.
తనే ఉంటాడు, లేదు మీ ఇప్పుడు నువ్వు ఉంటే ఒకలా ఇలా ఉంటుంది, తను కాబట్టి ఇలా ఉంది అని తను అంటాడు.
అవును,
యా ఫైన్.
బాగుంటుంది.
సో అలా సో ఎక్కడ వచ్చేసి నో గ్రడ్జెస్ నథింగ్, నా దగ్గరికి వచ్చేసి ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళటం ఏంటి, లేకపోతే వెయిట్ చేయలేడా, ఇలాంటివి అసలు మామూలుగా ఎక్కడ జీరో.
అవును, అసలు ఉండవు, క్లారిటీ చెప్పేస్తాను
అందుకే మామూలుగా ఈ రోజు వరకు ఇంకా మేము కలిసి పని చేయలేము. కానీ వచ్చేసి ఇప్పటికీ రవణ అంటే అన్నే.
అంతే.